హలో ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తాలింపు చేసుకునే ఆకు అనమాట. ఈ ఆకుని మీ సైడ్ ఏమంటారో తెలిస్తే కామెంట్లో షేర్ చేయండి. ఫస్ట్ మా అమ్మ ఏం చేసిందంటే గడ్డి కోసుకోవడానికి వెళ్ళిందనమాట. గడ్డి కోసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ ఆకు తెచ్చింది. ఏంది మా ఈ ఆకు అని అడిగితే చిలకముట్టి ఆకు అనింది. ఫస్ట్ నాకు నవ్వు వచ్చిందనమాట. చిలకముట్టి ఆకు అంటే ఏంటబ్బా అనుకున్నా. అంటే ఈ ఆకుని మా సైడు చిలకముట్టె, బాగా కనిపిస్తుందా క్లియర్గా? ఓకే, చిలకముట్టె ఆకు అంటారంట. ఇది తాలింపు అయితే సూపర్ ఉంటుందనింది మా అమ్మ. ఇప్పుడు ఇదే తాలింపు అనమాట మా ఇంట్లో. చిలకముట్టె ఆకు తాలింపు అండ్ పచ్చి కొబ్బరి పచ్చడి. ఇప్పుడు వ్లాగ్ అయితే అదే షూట్ చేయబోతున్నా. నిజంగా ఫస్ట్ నాకైతే నవ్వొచ్చింది చిలకముట్టి ఆకు అనేసరికి మా అమ్మ. కానీ ఈ ఆకు చాలా బాగుంటుందంట, ఒక్కసారి తిన్నామనుకో మళ్ళీ మళ్ళీ వదలవనింది మా అమ్మ నన్ను. అందుకే చాలా ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చిందనమాట అమ్మ. మీకు చూడ్డానికి ఇలా కనపడుతుంది, బట్ ఇది చాలా ఎక్కువనే ఉంది. కానీ ఇది మొత్తం ఇప్పుడు ఈ పుల్లలు ఉన్నాయి కదా, ఈ పుల్లలు మొత్తం తీసేసి ఓన్లీ ఈ ఆకులు ఒక్కటి తీయాలంట ఇలాగా. ఇది ఒక టాస్క్ నాకు ఇప్పుడు <laughs> కంప్లీట్ చేసుకోవాలి కూర్చొని. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసా తీయడం. ఇదిగో బకెట్లో వేస్తున్నా. ఇది ఒకటికి 3-4 సార్లు బాగా కడుక్కోవాలంట, ఎందుకంటే చాలా ఇసుక ఉంటుందంట దీనికి. సరే, ఫస్ట్ అయితే అన్నీ మొత్తం నీట్గా ఆకులన్నీ పీకి పక్కన పెడదాం. తర్వాత అమ్మ వచ్చి తాలింపు చేసిద్ది. అమ్మ తాలింపు చేసేటప్పుడు నేను బ్లాగ్ షూట్ చేస్తా. ఓకే, మీ సైడు ఈ ఆకుని ఏమని పిలుస్తారో నాకు కామెంట్లో షేర్ చేయండి. చాలా ఉంది ఒలిసేది, ఇదంతా ఒలిసేలోపు నాకు దోల తీరిపోద్ది. ఇప్పుడు మా నాన్న వస్తారులే హెల్ప్ చేయడానికి. ఇది మొత్తం ఒలిచిన తర్వాత వచ్చిన వేస్టేజ్. ఇది ఆకు. ఇద్దరం కూర్చొని నేను మా నాన్న ఒలిసాం. బకెట్ల నిండా నీళ్ళు వేసుకొని ఒక 3 సార్లు దీనిని ఇలా ఇలా వాష్ చేసుకొని బాగా కడిగి ఇసుక లేకుండా దేవేసుకోవాలి. లేకపోతే కస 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 అంటదంట ఇసుక, మా అమ్మ చెప్పింది. దీన్ని ఇప్పుడు నేను 3 మాటలు కడుగుతా. ఉప్పు వేస్తానా, నీళ్ళు వేయాల నేను దీంట్లో. నీళ్ళు కొంచెం వేద్దునా, మరి ఎక్కువ అయిద్దేమో ఉప్పు. చాలే. బొంగులు ఏం చేస్తారా? చాలా చాలంట్లే. ఆకు ఇవల్ల పెట్టి అన్నం ఇవల్ల పెడుతున్నాం, లేదంటే ఆకుని ఇందులో పెడదాం. ఇవాళ అన్నం పెడతా. ఒక పక్క అన్నం, ఒక పక్క తోటకూర. ఇక్కడ పచ్చికారం రెడీ అవుతుంది. పెట్టేసిన అన్ని పొయ్యి మీద. అమ్మయ్యా.
పచ్చి కొబ్బరి కారం.
ఏది ఉల్లిపాయలు ఒలుచుదామా కూర్చొని. ఏం వేసినావు ఇప్పుడు దీంతో?
పచ్చి కొబ్బరి, కారం, ఉప్పు.
అంతేనా? ఇంకా ఉందిగా కొబ్బరి. పచ్చి కొబ్బరి కారం. పచ్చి కొబ్బరి, కారం, ఉప్పు, ఎర్రగడ్డలు, అంతే. దంచుకోవడం, వేడి వేడి అన్నంలో కలుపుకుంటే సూపర్ ఉంటుంది. ఓ ఊర్వశివో రాక్షసివో అయిపోయినాయి ఇంక అన్నీ. అబ్బా, ఈ లైన్కి ఆ ఫ్యాన్ ఆటంగా తిరుగుతుంది.
ఎందుకు చేసినాము?
అమ్మో, మంచిగా ఉడికింది మా ఇది. రెండు విజిల్లకు ఆపేసి ఉంటే బాగుండేమో.
ఉడకలే.
ఉడకడం కాదు, చెత్త కొడికింది. రెండు విజిల్లు ఆపేసి ఉంటే బాగుండు. అమ్మ మూడేపి అనే. అమ్మో, పిచ్చగాని కాలుతుంది.
అయ్యా, ఆ సద్దన్నము, ఆ ఉల్లిగడ్డ కారము, ఆ పప్పు ఒకరు వేసుకొచ్చి తినేస్తా నేను.
ఆకొద్దు.
అది అయితే చేద్దామైతే నాకు ముందు ఆకలి అవుతుంది.
<laughs> ఆయనకి ఆకలి అవుతుంది, అట్లా పెట్టు. చల్లరాల ఆకు పిండాల నీళ్ళు మళ్ళీ మంటలు.
నక్షత్ర, నక్షత్ర.
మ్యాక్సిమం కొంచెం కొంచెం చల్లగా అయింది ఇది. పిండుతున్నా, భలే ఉంది ఇది పిండడం నీళ్ళు.
ఇదా.
ఇలా పిండి ఇలా రాల్పాలన్నమాట దీన్ని.
ఇదమ్మా.
మళ్ళీ మా అమ్మ విడదీసుకుండిద్ది.
పప్పు బువ్వ.
ఫస్ట్ మొత్తం పిండమనింది.
పప్పు బువ్వా నీకేమా పప్పు బువ్వ. బొంగు నములు నములు నములు.
ఫ్యాన్ పెట్టినా కూడా ఇది గాలి కారట్లేదు అస్సలు.
ఇది పెట్టినాక నములుతావా?
ధమాకా పెట్టు, ధమాకా. ఒక్క క్షణం. కరెంటు పోయింది, ఎవరికి చాలు పాట అంటే. అబ్బా, దీంట్లో పోయిందే. మస్తు కాలుతుంది. అయినా కూడా పుడతా ఉన్నా.
బాయ్.
బాగుంది పోయే. పిండుడు ప్రోగ్రామ్ ఫినిష్. దీన్ని పీకద్దు ఇప్పుడు, విడదీయద్దు.
సన్నగా తీసేసి తర్వాత కొంచెం మనం.
అదే ఇది ఎంత పచ్చగా కనపడుతుందో చూడు అసలు.
దీన్ని ఉడకబెట్టకుండా మామూలు అట్నే పెంచి మగ్గదనవా?
పోవాల పసుపు.
చేదు వస్తుందనే. అంటే చాలా మంది కట్ చేసి అట్నే వేసి ఉడకబెడతారు.
చాలా మంది అంటే కొయితాకు.
ఊరికే నూనె మగ్గబెట్టేస్తే ఉడికిపోయింది. కానీ చేదు వస్తుందనే పసరంతా ఉంటే కదా.
తెలవాయలు తెలవాయి దండిగా ఉండాల ఆకుకూరలకు బాగా.
దీంట్లో వెల్లుల్లిపాయ ఉంటేనే బాగుంటుంది టేస్ట్.
తెలవాయి వేస్తే భలే ఉంటుంది ఆకుకూరకు. అన్నం చాలు బా.
మిరగాయలా సొల్లంగా యాపు బాగుంది టేస్ట్. ఓయమ్మో వద్దమ్మా, అంత ఎక్కువ లోపు కలుపుదని.
వేసి మళ్ళీ ఉంటా.
అవునా? కలుపు వేసి మారిపోయింది మళ్ళీ లేకపోతే ముడ్డి గోడ పెడతాను. పప్పుల పొడి, పప్పులు, వెల్లుల్లిపాయ, కొబ్బరి, కారం పొడి, ఉప్పు, ఎండు కొబ్బరి వేసి పొడి చేసుకున్న పౌడర్ అనమాట. అయిపోయింది ఆకుకూర తాలింపు. అదన్నది పక్క వేడి వేడి అన్నం, పచ్చి కొబ్బరి కారం. ఇది మా నైట్ డిన్నర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన చిలకముట్టి ఆకు తాలింపు అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే మీరు ఈ ఆకుని ఏ విధంగా ఫ్రై చేస్తారో కూడా కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే మీ సైడ్ ఈ ఆకుని ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, దానికోసం అనమాట. ఓకే, ఇంక ఇప్పుడు అన్నం పెట్టుకొని ఒక పట్టు పట్టేద్దాం. ఆకులోకి జొన్న రొట్టె అయితే సూపర్ ఉంటుంది ఇంకా. బట్ మాకు ఇప్పుడు జొన్న పిండి లేదు, అందుకని అన్నం చేసుకున్నాం అనమాట. జొన్న రొట్టెని జొన్న రొట్టెలోకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పటికైనా పచ్చి పచ్చివే బాగుంటాయి. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం. వేడి వేడి అన్నం, పచ్చి కొబ్బరి కారం. ఫస్ట్ ఇది ఉత్త ట్రై చేద్దాం ఒకసారి. కారం అదిరిపోయింది.
నా తిక్క తిక్క అన్ని వాళ్ళకి నచ్చుతుంటాయి. నా పిచ్చి పిచ్చి వంటలలో.
ఆకుకూర మాత్రం సూపర్ ఉంది. ఇది నిజంగా ఉట్టాకే తినాలనిపించింది, అంత బాగుంది టేస్ట్ అయితే. ఓకే, అయిపోయింది.